ఏకాంబరం బావ గారు లాగా ఉన్నారు. మా ఏకాంబరం బావే, డౌటే లేదు. ఏమండో ఏకాంబరం బావ గారు, hello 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 Ekambaram బావ గారు బాగున్నారా?
ఎవరు? కనకాంబరం బావా? దా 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 రండి రండి రండి.
ఏం బావా, ఏంటి విశేషాలు, ఏం చేస్తున్నావు బావా? ఈ మధ్యన అసలు కనపడటమే లేదు.
ఏముంది బావా, ఎవడైనా తలమాసిన సన్నాసి రాబోతాడా, వాడితోడు సొల్లు కొడదామని చూస్తున్నాను. ఇదిగో ఇంతలో నువ్వే వచ్చావు.
కర్మకి ఆ తలకి మాసినోడిని నేనే అయ్యానా ఏమిటి? సరే ఏదైతే ఏంటి, కాలక్షేపానికి సొల్లు కబుర్లు చెప్పుకుంటానికే కదా. అంటే అన్నాళ్లే బావే కదా.
దాదా కనకాంబరం బావా, సొల్లు కొడదాం, కూర్చో దా. ఏమిటి అంతా బాగున్నారా?
క్షేమమే బావా, ఏదో మీ దయ, ఆ పైన దేవుడి దయ.
ఏం బావా ఏమిటి సంగతులు? కాఫీ టీ తాగుదామా?
ఎందుకు షుగరు?
ఓహో, మరి డ్రింకు?
డ్రింకింగ్ ఏముంది, అది కూడా షుగరేగా.
ఓహోహో, అయితే మంచినీళ్ళు మంచిది.
అదే నయం,
షుగర్ ఉన్న వాళ్ళకి మంచినీళ్ళు ఏం చేయవు కదా,
ఇంకా నయం. మంచినీళ్ళకు కూడా షుగర్ పెరిగితే చచ్చేవాళ్ళం.
మంచినీళ్ళు తాగినా షుగర్ రాదు మరి. కనకాంబరం బావా బాగుంది బావా. ఇంకా ఏమిటి గాలి కబుర్లు?
గాలి కబుర్లు అంటే గుర్తొచ్చింది బావా, మొన్న వైజాగ్ నుంచి హైదరాబాద్కి పిచ్చోళ్ళని తీసుకెళ్ళటానికి ఒక విమానం పెట్టారు. ఆ విమానం పైలట్ మా ఫ్రెండే. ఆడి తిప్పలు చూడాలి బావా, చూడు బావా ఆ తిప్పలు.
గిలిగిలి అప్ప గిలిగిలి అప్ప గిలిగిలి అప్ప గిలిగిలి అప్ప గిలిగిలి గిలిగిలి గిలి అప్ప గిలిగిలి గిలి అప్ప
గిలిగిలి అప్ప గిలిగిలి అప్ప.
గిలిగిలి అప్ప గిలిగిలి అప్ప గిలిగిలి అప్ప టింగ్ టింగ్ టింగ్. ఇప్పుడు విమానం వైజాగ్ నుంచి ఎర్రగడ్డ పిచ్చి ఆసుపత్రికి వెళుతున్నది. టింగ్ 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 టింగ్. ఒరే నీ అప్ప, ఆపండ్రా గోల. ఓసిలో పిచ్చి కొడకల్లారా, మీ పిచ్చి ఆపండ్రా, పిచ్చి అడుపులు ఆపండ్రా, పిచ్చోళ్ళారా. ఒరే ఆపండ్రా. ఏంటి నువ్వెవడురా?
పిచ్చోణ్ణి, పెద్ద పిచ్చోణ్ణి, పిచ్చోణ్ణి, పెద్ద పిచ్చోణ్ణి, నీకంటే పెద్ద పిచ్చోణ్ణి తెలుసా?
పిచ్చోడు. రే ఆపండ్రా. రే నువ్వు పెద్ద పిచ్చోడు కదా, వాళ్ళని గంట సేపటి నుంచి కంట్రోల్ చేయలేక చచ్చిపోతున్నాను రా. నువ్వు పిచ్చోడు కదా, లోపలికి వెళ్ళి వాళ్ళందరినీ కంట్రోల్ చేయరా. ఇగో నీకు బిస్కెట్ ఇస్తాను రా, ఆ బిస్కెట్ ప్యాకేజ్ ఇస్తాను, ఆ చాక్లెట్ కూడా ఇస్తాను రా, మామిడికాయ ఇస్తానే, జాంకాయ,
ఆహా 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 కుదరదు.
కూల్ డ్రింక్ కూల్ డ్రింక్, బీడి ముక్క బీడి ముక్క, ఆ బీడి ముక్కరా.
ఆహా వెళ్తా వెళ్తా, కంట్రోల్ చేస్తా.
ఎల్లు ఎల్లు ఎల్లు, కంట్రోల్ చేయి చెప్పండి.
ఒలే పిచ్చి నా కొడుకులారా, ఆగండి, వస్తున్నారా నా సోదరులారా, వస్తున్నాను, ఆగండి రా, ఆగండి.
ఎర్ర పెద్ద పిచ్చోడా, నేను గంట సేపటి నుంచి ఆపు చేసిన ఆపకుండా అల్లరి చేస్తున్న వాళ్ళు నువ్వు వెళ్ళావు, తక్కువ ఆగిపోయారు. ఏ మంత్రం వేసావురా, ఏ మందు వేసావురా చెప్పరా? ఏదేమైనప్పటికీ నువ్వు చాలా పెద్ద పిచ్చోడురా. ఎరా పెద్ద పిచ్చోడా, ఎలా ఆపావు?
ఏం చేశాను, వాళ్ళ దగ్గరికి వెళ్ళి లోపల డ్రైవరు నడుపుకుంటున్నాడు, ఇబ్బంది అవుద్ది, అందుకనే మీరు అందరూ బయటికి వెళ్ళి ఆడుకోండి, బోల్డు చోటు ఉంది, చక్కగా ఆడుకోవచ్చు, వెళ్ళి ఆడుకోండి అని డోలు తీశాను.
అయ్యో,
అంతే, అందరూ చక్కగా బయటికి వెళ్ళి ఆడుకుంటున్నారు. క్రికెట్, కబడ్డీ, వాలీబాల్, నీ తలకాయ నా తలకాయ.
రే పెద్ద పిచ్చోడా, మనం ఇప్పుడు గాల్లో ఉన్నాం రా బాబు, విమానంలో ఉన్నాం. గో డోర్ తీయడం ఏంట్రా, వాళ్ళందరూ చచ్చిపోయి ఉంటారా?
ఏమో అదంతా నాకెందుకు, నువ్వు బీలి ముక్కిస్తానన్నావు, బీలి ముక్కిస్తానని అన్నావు, గోళ ఆపమన్నావు, అంతే కదా. గోళ ఆగిందా లేదా?
గోల ఆపేయడానికి కానీ తలుపు తీసేద్దావా?
నువ్వు బీడి ముక్క నాకు ఇస్తే నేను కూడా బయటికి వెళ్ళి ఆడుకుంటాను. అలా నువ్వు ఇదేదో పీకుతున్నావు కదా ఇందాక నుంచి, అది పీక్కుని మా దగ్గరికి వచ్చేయి, అందరం కలిసి అక్కడే ఆడుకోవచ్చు.
పెద్ద పిచ్చోడా, ఆ విమానంలో అంతమంది పిచ్చోళ్ళు ఎక్కించినప్పుడు ఆ పైలట్ను కూడా పో పిచ్చోళ్ళు పడేస్తే భలే ఉండేది కదా.
అప్పుడు అది విమానం కాదు, పిచ్చ పిచ్చ విమానం అయిపోద్ది.
నువ్వు మరి నువ్వు బావా.
మొన్న చందమామ పుస్తకంలో వెర్రి వెంగళప్ప కథ చదివాను బావా. అయ్యో బాబోయ్, వాడు ఎంత అమాయకుడు అంటే బావా, అబ్బో నాకు నవ్వు ఆపుకోలేక చచ్చాను అనుకో.
ఎలా?
ఆ వెర్రి వెంగళప్ప గేదెలు కాసుకునేవాడు బావా.
ఆహా
వాడు వాడి దగ్గర ఉన్న గేదె ఒకటి ఇంతే రాజుగారి దగ్గరికి వెళ్ళటానికి బయలుదేరాడు, జున్నును పెరుగు పట్టుకుని రాజుగారి దగ్గరికి బయలుదేరాడు బావా. ఆ సీన్ నేను చెప్పలేను బావా, చెప్పలేను, నువ్వే చూడు బావా, చూడు.
ఆహా, అంత వినోదంగా ఉందన్నమాట.
ముంత జున్ను, గడ్డ పెరుగు, జున్ను ముంత, గడ్డ పెరుగు, జున్ను ముంత. మహారాజు గారికి, మహారాణి గారికి, మహారాజు గారికి, మహారాణి గారికి. మహారాజా వాళ్ళు దండాలు మహారాజా.
ఎవర్రా ముంతలట్టుకొచ్చావు? ముంతలోడా? ఏమిటి ముంతలోడా, ఏం తెచ్చావు?
ఏం లేదు మహారాజా, ఓ ముంతలో జున్ను, ఓ ముంతలో పెరుగు పట్టుకొచ్చాను మహారాజా తమరి కోసం.
ఏంట్రా రెండు ముంతలేంట్రా? ఓ ఈ గేదెల కాపరి, ఆ రెండు పిడతల్లో ఏమి తెచ్చితివి?
ఒకటి గడ్డ పెరుగు మహారాజా, ఒకటేమో జున్ను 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 మహారాజా, ఒకటేమో జున్ను ముంత మహారాజా. మహారాజా పైది మీది మహారాజా, రెండు కాళ్ళ సందులోది మహారాణి గారికి మహారాజా, కింద రెండు కాళ్ళ సందులోది మహారాణి గారికి మహారాజా.
ఓ ఏ మ్లేచ్ఛుడా తుచ్చుడా, పైది నాది, రెండు కాళ్ళ సందులోది రాణిగారిదా. ఎవరక్కడ? వెంటనే వచ్చి ఈతనిని గొంపోయి వెంటనే శిరచ్ఛేదము చేయుడు.
శిరచ్ఛేదమా? ఇవ్వండి మహారాజా, ఇవ్వండి మహారాజా. ఎంత భాగ్యం, ఎంత భాగ్యం, నా అదృష్టమే అదృష్టం మహారాజా. గేదెలన్నీ చెదిరిపోయి ఉంటాయి బాబా. అవన్నీ తోలుకుని ఇంటికి వెళ్ళేటప్పటికి నాకు ఏళమించిపోద్ది. గబగబా రావయ్యా బాబా. నాలుగు గడియలైంది బాబా. ఆ శిరచ్ఛేదం ఏదో గమనిస్తే నేను మంద మళ్ళేసుకోవాలి బాబా. గమనివ్వు బాబా, మళ్ళీ మా ఆవిడ ఎదురు చూస్తుంటుంది.
బావా
వాడు ఎంత వెర్రివెగలప్ప బాబా.
నిజమే బావా,
శిరచ్ఛేదం అంటే కూడా వాడికి ఏమీ తెలవటం లేదు. శిరచ్ఛేదం అంటే తల తీసేస్తారని వాడికి అర్థం కావటం లేదు బాబా.
అదేదో పెద్ద బహుమతి అనుకుంటున్నాడు వాడు, పకోడీ అనుకుంటున్నాడు. బావా మరి ఆ రెండు పిడతల్ని రెండు చేతుల్లో పట్టుకుని ఇది రాజుగారికి ఇదేమో రాణిగారికి అంటే బాగుండేది కదా. అలా కాకుండా నెత్తి మీదేమో మీకు, రెండు కాళ్ళ సందుల్లోది రాణిగారికి అంటే రాజుగారికి కోపం రాదు, మరి శిరచ్ఛేదం చేయడా?
కోపం రాదు.
ఆ కనకాంబరం బావా, ఇంకేమిటి సంగతి మరి? ఇంకోటి ఏంటి?
నిన్న సరదాగా సినిమాకి వెళ్ళాను ఏకాంబరం బావ. అక్కడ ఒక పల్లెటూరు వాడు వచ్చాడు. వాడు ఒక టికెట్ తీసుకుని సినిమా హాల్ తలుపు వరకు వెళ్ళి వెనక్కి వచ్చేసాడు. మళ్ళీ ఇంకొక టికెట్ తీసుకున్నాడు. మళ్ళీ సినిమా హాల్ తలుపు వరకు వెళ్ళి మళ్ళీ వచ్చేసాడు.
వెళ్ళాడు.
అలాగా ఐదారు టికెట్లు తీసుకున్నాడు. తీసుకుంటే ఈ టికెట్లు బుకింగ్లో ఉన్న అతను చిరాకు వచ్చి, ఏమయ్యా పిచ్చోళ్ళలాగా ఉన్నావు నువ్వు, ఒక్కసారే ఐదారు టికెట్లు కావాలంటే నేను ఇస్తాను కదా, ఒక్కొక్కటి తీసుకుని వెళ్తావేంటయా, నువ్వెక్కడ పిచ్చోడువయ్యా బాబు అన్నాడు.
నిజమే సుమి, మొత్తం అన్ని ఐదు టికెట్లు ఒకేసారి కొనేసుకోవచ్చు కదా.
అప్పుడు వాడేమన్నాడో తెలుసా, నేను కాదయ్యా పిచ్చోడిని, ఆ గేట్ కీపర్ ఉన్నాడు చూడు, నేను పట్టుకెళ్ళిన టికెట్ అల్లా చింపేస్తున్నాడు.
ఏమన్నాడేటి మరి ఎవరో?
ఆడు చింపాడని నేను మళ్ళీ వచ్చి టికెట్ తీసుకెళ్తుంటే ఆడు మళ్ళీ చింపేస్తున్నాడు. నేను కొనుక్కెళ్ళడం, ఆడు చింపేయడం, నేను కొనుక్కెళ్ళడం, ఆడు చింపేయడం, ఇలా జరుగుతుంది.
ఓహో,
నేనేం చేయను, నేను కాదు పిచ్చోడిని, ఆ గేటు దగ్గర ఉన్నవాడిని పిచ్చోడిని తీయవండి అయ్యా బాబు, నేను టికెట్లు ఎందుకు కొంటున్నానో నాకు తెలిసి అవట్లేదు, వాడు ఎందుకు టికెట్లు చింపుతున్నాడో వాడికి తెలిసి అవట్లేదు.
చూడు బావా, చూడు చూడు బావా, మరి సినిమా హాల్ దగ్గర బుకింగ్లో టికెట్లు అమ్ముతారు.
వాడిని
ఆ టికెట్లు తీసుకొచ్చి డైరెక్ట్గా మనం గేట్ కీపర్ దగ్గర కడతాం. ఆ గేట్ దగ్గర ఏం చేస్తాడంటే ఆ టిక్కెట్ని చింపేసి సగం మన చేతిలో పెడతాడు, మన లోపలికి పంపిస్తాడు. అది విధానం అన్నమాట.
అది నీకు నాకు తెలుసు బావా, ఆ అమాయకుడికి తెలియద్దు.
అవునవును.
ఆడు కొంటున్నాడు, వీడు చింపుతున్నాడు, వాడు కొంటున్నాడు, వీడు చింపుతున్నాడు.